మహాదేవుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. This is Deena John Suresh. మొట్టమొదటిసారి ఇలాగా కెమెరా ముందుకి రావడానికి గల కారణం ఏంటంటే, ఎవరు పడితే వాళ్ళు అనవసరంగా మాట్లాడుతూ ఒక గొప్ప వ్యక్తి గురించి, దేవుడు మనకి గిఫ్ట్గా ఇచ్చిన ఒక గొప్ప వ్యక్తి గురించి అనవసరంగా అవాకులు చవాకులు పేలుతూ ఉంటే చాలా బాధగా చాలా బాధగా అనిపించి ఈరోజు ఇలాగ మీ ముందుకు రావడం జరిగింది. ఆ గొప్ప వ్యక్తి ఎవరు అంటే ప్రవీణ్ పగడాల అన్నయ్య. మనందరికీ ఒక మార్గాన్ని చూపించి గొప్పగా బ్రతికి తన జీవితం ద్వారా ఎన్నో విలువల్ని మనకి నేర్పించి మనకు ఒక స్ఫూర్తిదాయకాన్ని ఉంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి ఎలాగ వెళ్ళాలో, ఎలా ఉంటే మనకి పరలోకానికి వెళ్ళగలమో అనే కొన్ని విషయాలను మనకి తెలియజేసి లోతుగా, ఎంతో లోతుగా మనకి నేర్పించి వెళ్ళిపోయాడు. ఈరోజు అన్న మన మధ్యలో లేనందుకు చాలా బాధగా ఉన్నా, ఒక పక్క ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే చాలా బాధగా అనిపిస్తూ ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఈరోజు లక్షలాది వేలాది మంది ప్రజల గుండెల్లో స్థానాన్ని సంపాదించుకున్న ప్రవీణ్ పగడాల అన్న మనందరికీ ఎంతో స్ఫూర్తిదాయకం. ఎందుకంటే చాలా మంది క్రైస్తవులు వేల కొలదిగా వారి పనులన్నిటినీ పక్కన పెట్టుకొని వారు ఎంత బిజీ లైఫ్లో ఉన్నా సరే అన్న ఒక బోధని వారిని అనుసరిస్తూ ఆ అన్న చెప్పిన మాటల్ని వారి హృదయంలో ఉంచుకొని ఈరోజు అన్న లేడు అనే విషయాన్ని జీర్ణించుకోలేక వారందరూ కూడా అన్న అంత్యక్రియల వరకు కూడా అన్నతో పాటుగా అన్న ఆ చేసిన స్మృతులను తెల్ గుర్తు చేసుకుంటూ అందరూ కూడా వెంబడించడం జరిగింది. ఈరోజు అక్క ఒక అక్క సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టి పగడాలు పగిలిందా అని చెప్పి వెకిలిగా నవ్వుతూ ఉంది. అక్క, ఒక విషయం గుర్తుపెట్టుకో, మా దేవుడు కానీ మా గ్రంథం కానీ మాకున్న విలువలు కానీ మేము విన్న బోధ కానీ అన్నింటినీ పక్కన పెడితే ఈరోజు నువ్వు మాట్లాడడానికి అవకాశం ఉండేది కాదు. కానీ మా దేవుడు మాకేం నేర్పించాడంటే క్షమించడం నేర్పించాడు, ఓర్చుకోవడం నేర్పించాడు. ఎవరు ఏదన్నా సరే మీ పక్షంగా నేను ఉంటాను అన్న ఒక మాట కోసం మేమందరం కూడా ఈరోజు నువ్వు అంత హేళనగా మాట్లాడుతున్నా కూడా ఓర్చుకొని ఉన్నాం. ఎందుకో తెలుసా? మీ గ్రంథాల్లాగా మా గ్రంథాలు చెప్పలేదు, మీ విశ్వాసంలాగా మా విశ్వాసం లేదు. మీరు నమ్మిన మీ దేవుడు మీకేం నేర్పించాడో మాకు తెలియదు, కానీ మా దేవుడు మాత్రం మాకు క్షమించడం నేర్పించాడు. ఆ క్షమించడం నేర్పించాడు కాబట్టే ఈరోజు ఇంకా నువ్వు అక్కడ హేళన చేసే పరిస్థితిలో ఉన్నావు. ఒకసారి ఆలోచించుకోక, నీకు ఇంట్లో పని పాట వేరే పని ఏం లేదనుకుంటా, ఇలాగా క్రైస్తవుల మీద పడి ఏడవడం తప్ప వేరే పని లేదనుకుంటా. నీకు ఉదయాన్నే లేచి మేకప్ మీద పెట్టినంత శ్రద్ధ, మరి నువ్వు పళ్ళు తోముకుంటున్నావో లేదో మాకు తెలియదు, కానీ నీ మేకప్ విషయంలో మాత్రం చాలా శ్రద్ధగా ఉంటావని మాత్రం అర్థం అవుతుంది. అక్క, ఒక విషయం గుర్తుపెట్టుకో, ఈరోజు మేము చేతగాక, లేకపోతే మాకు భక్తి తక్కువగా ఉండి, లేకపోతే నిన్నేం చేయలేక మేము ఓర్చుకొని ఉండట్లేదు. మేము ఒక గొప్ప వ్యక్తిని కోల్పోయామన్న బాధలో ఉన్నప్పుడు నువ్వు ఇలాంటి వీడియోస్ పెడతా ఉంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఒక్కసారి మేము తిరగబడితే నీ పరిస్థితి ఎలాగుంటుందో ఒక్కసారి ఆలోచించుకో. ఎందుకు అంటే ఒక గొప్ప వ్యక్తిని కోల్పోయి క్రైస్తవ లోకమంతా కూడా చాలా బాధపడుతున్న సందర్భంలో నువ్వు ఇలాగ పెట్టి హేళన చేస్తా ఉన్నప్పుడు ఎంతో మంది కోపం వస్తుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకో అక్క, ఈరోజు ఒక ప్రవీణ్ అన్న చనిపోవచ్చు, ప్రవీణ్ అన్న మన మధ్యలో లేకపోవచ్చు, అలాంటి ప్రవీణ్ అన్నలు ఎంతో మంది పుట్టుకు రావచ్చు. ఈరోజు నీలాగా ఒక నీలాంటి వ్యక్తి చచ్చిపోతే కనీసం కుక్క కూడా వాసన చూడదేమో. ఒకసారి నీ చావు ఎంత ఘోరంగా ఉంటుందో ఆలోచించుకో. ముఖ్యంగా నీకు ఒక విషయం చెప్పాలి, ఏంటంటే ప్రవీణ్ అన్న చనిపోతే రాష్ట్రం అంతా కదిలొచ్చింది, క్రైస్తవులందరూ కూడా వాళ్ళ పనులు పక్కన పెట్టేసి కదిలొచ్చింది. ఒకవేళ నువ్వు చచ్చిపోతే నీ చావు ఎంత భయంకరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకో. ఎప్పుడు కూడా మా దేవుణ్ణి బట్టి కానీ లేకపోతే క్రైస్తవ లోకాన్ని బట్టి కానీ ఎప్పుడు మాట్లాడొద్దు, హేళన చేయొద్దు. ఎందుకంటే ప్రవీణ్ అన్న మీద నీకు కోపం ఏంటి అంటే నీ మత గ్రంథాలను వ్యతిరేకించాడనే కదా. నీ మత గ్రంథాలలో తప్పు ఉంటేనే కదా అన్న మాట్లాడతాడు. నీ మత గ్రంథాలు కరెక్ట్ గా ఉంటే మేము ఎవరు అయినా క్వశ్చన్ చేయగలుగుతామా? మా మత గ్రంథాలలో నీతి ఉంది, నిజాయితీ ఉంది, సత్యం ఉంది కాబట్టి మేము ధైర్యంగా బ్రతుకుతున్నాం. నీ రోజు ఎదుటి వాళ్ళ మీద బురద జల్లుతూ, ఎదుటి వాళ్ళని హేళన చేస్తూ, ఎదుటి వాళ్ళని దూషణగా మాట్లాడుతున్నాం. నీ భక్తి నీకు అది నేర్పిస్తే మా భక్తి మాకు ఇది నేర్పించింది. కాబట్టి ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఎదుటి వారిని గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళో తెలుసుకొని మాట్లాడు.